హలో అండి, హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను చాలా బాగున్నా, మీరు ఎలా ఉన్నారు? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో గాయస్, అమ్మ వాళ్ళు అయితే వెళ్ళిపోయారండి. ఇల్లంతా కూడా బోస్ కొడుతుందన్నమాట బాగా. ఇంట్లో ఎవరైనా ఉంటేనే బాగుంటుంది కదా. సో ఇంట్లో ఎవరు లేకపోతే అస్సలు బాగోదండి. మెయిన్లీ నాకు బాగా ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎవరైనా ఉంటే బాగుంటుంది అన్నట్టే ఉంటుంది కదా. సో ఇవి రెండు వల్ల యోమిక యోమిక లోపలే తిందండి, బయట తింటుంది అనమాట. సో ఇంక నేనే తినాలి. యాక్చువల్గా ఈ లోపల తింటే హెల్త్కి మంచిది. సో ఇది ఇప్పుడు బ్రేక్ఫాస్ట్. అమ్మ ఉన్నంతకాలం ఇడ్లీలు దోశలు తిని ఫుల్ ఎంజాయ్ చేశానండి. అసలు మామూలు ఎంజాయ్ కాదనమాట. ఫుల్గా తిన్నా ఇడ్లీలు, దోశలు, ఉప్మాలు, చపాతీలు. సో ఎందుకంటే అమ్మ వాళ్ళకి బాగా అలవాటు కదా అవి ఇవి తినడం. సో అందుకనమాట నేను కూడా అవి తిని అడ్జస్ట్ అయిపోయాను. అమ్మ చేతి వంట తిన్నట్టు ఉంటుంది కదా. సో ఇంకా అమ్మ వెళ్ళింది కదా, ఇంకా మన స్వయం పాకం అనేది స్టార్ట్ అయిపోతుంది. సో అందుకు మా నా స్వయం పాకం వచ్చేసి ఇది ప్రోటీన్ ఫుడ్ ఉంటుంది అన్నమాట. మీరు నన్ను అడుగుతూ ఉంటారు చాలామంది, మీరు అసలు ఎట్లా weight loss అయిపోయారు, ఎట్లా మీరు లావు రావట్లేదు, అది ఇది అని చెప్పి నన్ను చాలామంది అడుగుతూ ఉంటారండి. సో ఇది దానికి కారణం అయితే ఇదే అనమాట. సో ఇలాంటి ఫుడ్ తింటే మీకు మంచిగా హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, కానీ వెయిట్ పెరగడం అలా ఏమీ ఉండదండి. సో మీరు కనుక మంచిగా మేము weight loss అవ్వాలి అనుకుంటే మాత్రం కంపల్సరీగా రోజు ఒక ఎగ్ పెట్టుకోండి. నా ఎగ్ ఇదిగోండి, నా ఎగ్ ఇక్కడే ఉంది. ఇంకా వీళ్ళు మిగిలింది ఇది నేను తర్వాత తినాలి కాసేపు ఆగి అని చెప్పి సో అట్లా పెట్టేసి ఉంచాను అనమాట. కంపల్సరీగా ఇలాంటి ఫుడ్ అనేది చేసుకోవాల్సి ఉంటుందండి. ఇలాంటి ఫుడ్ కనుక చేసుకోకపోతే ఇడ్లీలు దోశలే తిన్నారనుకోండి, అసలుకి మీ హెల్త్ అనేది బాగుండదండి. అలానే ఒబిసిటీ వచ్చేస్తుంది, ఫుల్ లావైపోతారు. ఇదిగోండి పిండి, యోమిక అయితే ఫుల్ ఇష్టంగా తింటుందండి చపాతీ, బాగా తింటుంది అనమాట. సో దాని గురించే నేను ఎక్కువ కలుపుకొని ఉంచుకుంటాను. ఒక మూత పెట్టేస్తే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. సాయంత్రం కూడా తను చపాతీ బాగా ఇష్టంగా తింటుంది యోమిక మాత్రం. ఇంకా నేను తక్కువే, నేనైతే సాయంత్రం పూట చపాతీలు గట్రా ఏం తినండి, చక్కగా మంచిగా ఏదో ఒకటి రైస్ రైస్ చేసుకొని తింటానమాట. బట్ మార్నింగ్ టైంలో మాత్రం ఇలా ఉంటుంది నా బ్రేక్ఫాస్ట్ అయితే ఇలా ఉంటుంది. సో ఎందుకు చూపిస్తున్నానంటే మీకు షూర్గా ట్రై చేయమని చెప్పడానికి చూపిస్తున్నాను, ఇంకొకటి ఏం కాదు. మీరు కూడా ఇలా ట్రై చేశారనుకోండి మీ హెల్త్ కూడా బాగుంటే బాగుంటుంది కదా. సో అందరూ నే అందరూ ఒకళ్ళే స్వార్థంగా ఒకళ్ళే బాగుండాలంటే ఎలా చెప్పండి, అందరూ బాగుండాలని అనుకుంటాం కదా. సో అది అంటే మన ఆంధ్ర సైడ్ వాళ్ళు, అంటే నేను కూడా ఆంధ్రానే కదా, తెలంగాణ సైడ్ వాళ్ళు కూడా అంతే, ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇవ్వరు ఈ రోటీలకి, అట్లా ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వరండి. అంటే ముస్లిమ్స్ ఇస్తారు, మన మన వాళ్ళు ఏంటి అంటే ఆంధ్ర సైడు పెద్దగా ప్రిఫరెన్స్ ఇవ్వరండి. సో అందుకు ఎక్కువ రైస్ తినడానికి ఇష్టపడతారు. రైస్, నెక్స్ట్ ఇడ్లీ, దోశ, ఈ విధంగా రోటీలు ఇలాంటివి. మళ్ళీ మైదాతో చేసినవి కూడా కాదండి, రో నాన్లు ఇలాంటివి కాదు. సో చపాతీ అంటే గోధుమ పిండితో చేసినవి అయితే కొంచెం మనకి హెల్త్కి మంచిదన్నమాట. అదిగాక మనం అన్ని కర్రీస్ కూడా అన్నీ పెట్టుకుంటున్నాం కదా, సో అందుకు మనకి బాగా హెల్త్కి అది మంచిగా ఉంటుంది. సో ఇదిగోండి, అమ్మ వెళ్ళేటప్పుడు ఇవన్నీ కడిగి పెట్టేసి వెళ్ళింది. ఇంకా నేను చెత్త అంతా దీంట్లోకి తీసేసి ఇట్లా ఉంచాను. ఇంక ఈ రోజు నుంచి vlogs పెడతాను. అమ్ముంది కదా, మస్తు ఎంజాయ్ చేస్తున్నాను అనమాట అమ్మతో నేను. యోమిక ఏం చేస్తుందో చూపిస్తాను చూడండి. యోమి ఏం చేస్తున్నా? ఏంటది ఏంటది ఏంటి అది ఏంటది చూపించి చపాతీ పిండితో ఏందో చేస్తుందిరా దేవుడా దేవుడా. మీకు ఒకటి చూపిస్తా ఉండండి. ఇక్కడ చూడండి ఏం చేసిందో. పేస్ట్ తీసుకొచ్చి మొత్తం అంతా రాసిందనమాట. సో ఇలానే చేస్తూ ఉంటుందండి. నేను ఇంకా తిన్న తర్వాత మళ్ళీ ఇల్లు అనేది క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. గగన్ అయితే వెళ్ళిపోయాడు స్కూల్కి. ఏంటది ఏంటది చిట్టి తల్లి, ఇంకోండి బట్టలు ఇక్కడ ఇప్పేసి వెళ్ళిపోయాడు అనమాట. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి పది పది అయింది. నేను ఇప్పుడు టిఫిన్ అది తినేసి సీరియల్ అది చూస్తాను అనమాట. సీరియల్ చూస్తా, టీవీ పెట్టుకొని సీరియల్ చూస్తా. నేను అప్పుడు
నాకు నా శత్రువులు పెట్టే కామెంట్స్ ఏంటి అంటే, నీకు నిజంగా మీ హస్బెండ్ పోయారని బాధ లేదు నీ మనసులో, హ్యాపీగా ఉన్నావు, చక్కగా నవ్వుతున్నావు, ఇలానే ఎక్కువ పెడతా ఉంటారు. వాళ్ళందరికీ ఒకటే చెప్తాను, చెప్పాలని కూడా లేదు బట్ చెప్పాలన్నమాట. మీ ఇంట్లో మీ అమ్మగారు పోతే అలా బాధపడతా కూర్చుంటావా? నీకు అప్పుడు పెళ్లి కూడా కాలేదు. సో మీ నాన్న ఉన్నారు, మీ అమ్మ పోయారు, బాధపడతా కూర్చుంటావా? సంవత్సరాల తరబడి బాధపడతా కూర్చుంటావా? లేకపోతే మీ నాన్న పోయారు, మీ అమ్మ ఉన్నారు, బాధపడతా కూర్చుంటావా? ఇన్ కేస్ మీ వైఫ్ పోయింది, లేకపోతే మీ హస్బెండ్ పోయారు, బాధపడతా కూర్చుంటారా? ఎలా ఎంతకాలం మనం బాధపడతారు? గుండెని రాయి చేసుకోవద్దా? వెనక మళ్ళా నాకు పిల్లలు ఉన్నారు, నేను ఒంటరిదాన్ని అయితే అనుకోవచ్చు. నాకు పిల్ల ఒంటరిదాన్ని అయితే పిల్లల బాధ్యత గురించి మనం అంత బాధపడాల్సిన పని లేదు. మనకి డిప్రెషన్ ఉన్నంత కాలం ఉంటే తర్వాత బయటపడతాం. ఇప్పుడు నేను పిల్లల గురించి కష్టపడాలి. పిల్లలకి నా ఇన్లాస్ దగ్గర నుంచి ఒక రూపాయి రాలా, నువ్వు ఇస్తావా? ఇవ్వవు కదా, సో మూసుకో.
హాయ్. నిజంగా మన లేడీస్ అంటేనే ఒక అద్భుతం అండి. ఆడాళ్ళు లేనిది ఏం జరగదు అంటారు చూసారా? ఇది ఎగ్జాక్ట్లీ అండి. మన ఆడాళ్ళు లేనిది ఎక్కడ కలర్ఫుల్ ఉండదండి. అందులో మనం రెడీ అయితే ఉంటది చూడండి, నా సామిరంగా ఇంకా మామూలు కలర్ఫుల్ ఉండదు. ఆ ఫంక్షన్కి కానీ ఆ ఇంటికి అందం వచ్చేస్తుంది అనమాట. సో జస్ట్ నేను రెడీ అవ్వడం చూపిస్తున్నా. బొట్టు పెట్టుకున్నా, లిప్స్టిక్ వేసేసుకున్నా. నా శారీ ఎలా ఉందో చెప్పండి ఖచ్చితంగా. సో చాలా మంది అడుగుతారు, ఏంటక్క ఏం చీర, ఎంత రేటు, అది ఇది అని చెప్పి. సో నేను కట్టుకుంది విచిత్ర సిల్క్ అండి. కలర్స్ షేర్ చేస్తున్నాను చూడండి. చాలా మెత్తగా ఉంటదండి, కంఫర్టబుల్ ఉంటదండి. ఇది వచ్చేసి గ్రీన్, ఇది వచ్చేసి రెడ్, నెక్స్ట్ కిందన వచ్చేసి మనకి రాణి పింక్ అంటారు చూసారా, ఆ పింక్ అన్నమాట. సూపర్. నేను కట్టుకుంది రామ బ్లూ. సో ఒకవేళ మీరు తీసుకోవాలనుకున్నట్లయితే త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి, అస్సలు మిస్ చేసుకోకూడదు. సో బ్లౌజ్ వచ్చేసి మనకి రన్నింగ్ వచ్చేస్తుంది.
సో కొంతమంది కొన్ని కొన్ని కామెంట్స్ చంపుతూ ఉంటారనమాట. సో అలాంటి వాళ్ళకి మనం కరెక్ట్ సమాధానం చెప్పాలండి. పెద్ద లెంత్ కూడా లేదనమాట వీడియో, ఫటాఫట్ చెప్పేస్తాను. అందరూ హస్బెండ్స్ ఉండి ఏం ఉద్ధరిస్తున్నారో నాకైతే తెలియదండి. హస్బెండ్స్ ఉండి ఉద్ధరిస్తున్న వీర మహిళలకి చెప్తున్నాను అనమాట ఇది. ఎవరైతే ఏంటి ఆ చీరలు, ఏంటి ఆ వ్యాపారం, ఏంటి ఈ రోజు సింగారించడం, ఏంటి రెడీలు అవ్వడం, మొగుళ్ళు లేకుండా ఈ అవసరమా, తొక్క తోలు తొండం, ఇవన్నీ మాట్లాడే వాళ్ళకి మాత్రమే చెప్తున్నానండి. మామూలు వ్యక్తులకైతే కాదు నేను చెప్తుంది. వంకర టింకరగా వల్గర్గా మాట్లాడుతూ ఉంటారు, అదో రకంగా ఆలోచించుకుంటూ ఉంటారు. అంటే మొగుళ్ళు ఉంటేనే రెడీ అవుతారా? నాకు అర్థం కాదు. మొగుళ్ళు ఉంటేనే రెడీ అవ్వాలా అంటే అదేదో మొగుడు ముందు రెడీ అయితే సరిపోయింది కదా, బయటికి వెళ్ళేటప్పుడు ఎందుకు రెడీ అవుతున్నారో నాకు అర్థం కాదు. మెంటల్ మొక్కలు అర్థం కాదు, వేస్ట్ మొక్కలు అర్థం కాదండి. ఈ సమాజంలో అందరికి మొగుళ్ళు ఉండాలన్న రూల్ ఏం లేదనమాట. కొంతమందికి ఉంటారు, కొంతమందికి ఉండరండి. అది దేవుడి నిర్ణయం. సో అలా అని చెప్పి నా లైఫ్ ఎప్పుడు ఇలా ఉంటుందని కూడా నేను చెప్పను అనమాట. అంతేకాని అన్ఫార్చునేట్లీ జరిగింది లైఫ్లో. పిల్లలిద్దరు ఉన్నారు, పిల్లలిద్దరికి ఇలా మొగుళ్ళు ఉంటేనే రెడీ అవ్వాలి, మొగుళ్ళు లేకుండా ఈ సింగారం అవసరమా, మొగుళ్ళు చొక్ తొక్క తోలి మాట్లాడుతూ ఉంటారు. నాకైతే చిరాకు వస్తుందండి ఇలా మాట్లాడే వాళ్ళని చూస్తుంటే. ఏం రెడీ అవుతే తప్ప, అలా అయితే మీ మొగుడు ముందే రెడీ అవ్వండి మీరు, బయట వాళ్ళ ముందు ఎందుకు రెడీ అవుతున్నారు? బయట బయటికి వెళ్ళే ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు ఎందుకు రెడీ అవుతున్నారు? మీ ఆయన ముందే రెడీ అవ్వచ్చుగా.
బయటికెళ్ళినప్పుడు ఎందుకు రెడీ అవ్వాలి? మొగుళ్ళు ఉంటేనే రెడీ అవ్వాలి అని అన్న వాళ్ళు బయటికెళ్ళినప్పుడు ఎందుకు రెడీ అవ్వాలి? లేదు కదా, అవసరం లేదు కదా, మొగుళ్ళ ముందే రెడీ అవ్వచ్చు కదా. సో నేనైతే ఇలానే చెప్తానండి సమాధానం. అలా ఆలోచించే ప్రతి ఒక్కరికి కూడాను. ఇలా ఆలోచించే లేడీస్ అందరూ కూడా వేస్ట్ మొక్కలే, నిజంగా చెప్తున్నానండి. చాలామంది ఉన్నారు మంచి వాళ్ళు. ఎంతమంది నాకు సపోర్టివ్గా చెప్తారంటే, అమ్మ నీకు నచ్చినట్టు ఉండు, హ్యాపీగా ఉండు, ప్రశాంతంగా నీ బిజినెస్ నువ్వు చేసుకోమ్మా అని నాకు ఎంత బాగా చెప్తారు. సో ఇలా ఆలోచించే వీర మహిళలందరికీ చెప్తున్నాను, మీరు మీ మొగుళ్ళు ముందే రెడీ అవ్వండి, మీరు హ్యాపీగా ఉండండి, ఓకేనా? బయటకు వెళ్ళేటప్పుడు రెడీ అవ్వకండి, పాకీ వాళ్ళలాగా వెళ్ళండి. సో <laughs> నిజంగా నవ్వొచ్చిందండి వాళ్ళు ఈ మాట చెప్తుంటే నాకు. హ్యాపీగా ఉన్నావు నువ్వు, సంతోషంగా ఉన్నావు, మొగుడు పోయినా నా పిల్లలు నువ్వు వచ్చి చూసుకుంటావు, ఒక రూపాయి ఇస్తావా? నాకు అర్థం కాదు, పిచ్చా ఏంటి అలా మాట్లాడతారు? ఖాళీగా గమ్ముకుంటే ఇప్పుడు నా ప్రొఫెషన్ ఏంటి? యూట్యూబ్లో ఉండడం. యూట్యూబ్లో ఉండాలంటే పిచ్చి పిచ్చిగా పాకి వాళ్ళలాగుంటే యూట్యూబ్లో ఉంటారా? మంచిగా నీట్గా అందంగా రెడీ అవ్వద్దా యూట్యూబ్లో ఉండాలి అంటే? మంచిగా లేకపోతే చూస్తారా యూట్యూబ్ ఏమన్నా? నాకేమన్నా వెనక మా తాత సంపాదించిన ఆస్తులు ఏమైనా ఉన్నాయా? లేకపోతే నువ్వు ఇచ్చావు ఒక కోటి రూపాయలు గమ్ము కూర్చొని పిల్లల్ని చదివించడానికి. నా ఇన్లాస్ అక్కడ ఏమి ఇవ్వలేదు, వాళ్ళకి బుద్ధి లేదు. సో ఇక్కడ ఇటు మాట్లాడి ఇటు వీళ్ళకి బుద్ధి లేదు. మధ్యలో ఏంటి అసలు ఏంటో ఏమనాలో కూడా అర్థం కాదు, వేస్ట్ ముఖాలు. సో వీళ్ళతో మనకెందుకు కానీ ఈ చీర నచ్చితే తీసుకోండి, వీడియోలో చూపించిన ఏవి నచ్చినా తీసుకోండి, ఓకే.